యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదగిరిగుట్టలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇద్దరు సబ్ రిజిస్టర్, టౌన్కు మండల్కు ఇద్దరు ఉన్నా కానీ బ్రోకర్ల ద్వారా పోతేనే ఈ పలు సమస్యలు రిజిస్ట్రేషన్లే కానీ ఈసీలే కానీ ఏది తీసుకోవాలన్నా బ్రోకర్ల ద్వారా పోవడం వల్ల పని జరుగుతుంది తప్ప ప్రైవేటు వ్యక్తులు సాయంత్రం 5 దాటితే ఉండొద్దు, రాత్రి 7, 8, 9 గంటల వరకు కూడా అందులోనే ఉంటుంది. బ్రోకర్లు అయితేనే పని అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ సమస్యలు తీసుకొని వచ్చినా కానీ సబ్ రిజిస్టర్ స్పందిస్తలేరు. వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళ ఏజెంట్లు ఏంది అసలు అనేది ఇంతవరకు కూడా అర్థం కాని పరిస్థితి. గతంలో కూడా ఏసీబీ 2-3 సార్లు రైడ్ అయినా కానీ అదే తంతుగా మారుతున్నది. ఇక్కడైనా సంబంధిత ఉన్నతాధికారులు చొరవ తీసుకొని యాదగిరిగుట్ట సబ్ రిజిస్టర్ ఆఫీసులో సంబంధితంగా ఫైల్లే కానీ ఏదే కానీ దాని మీద యాదగిరిగుట్టలో గతంలో కేసులు జరిగినవి, సస్పెండ్లు కూడా జరిగినాయి. నేను ఒక సంబంధిత వంగపల్లి మా రిలేటివ్ దళితుని విషయంలో రిజిస్టర్ గురించి వెళ్తే బ్రోకర్ ద్వారా వస్తేనే స్పందించడం తప్ప సొంతగా స్పందించిన దాఖలాలు లేవు. కావున మీరు లోతుగా విచారణ గావించి చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
యాదాద్రి దేవస్థానం ఆధ్యాత్మిక కేంద్రం, రెండవ తిరుమల తిరుపతిగా కొనసాగుతున్నట్టు వివరించినటువంటి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన కేంద్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉన్నది. అక్కడ గతంలో అనేక అవకతవకలు జరిగిన సందర్భంలో కూడా అనేక ఏసీబీ వాళ్ళు కూడా దాడులు చేశారు. కానీ ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ వ్యక్తులు లోబడి పోయి అనేక విధాలుగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. అక్కడ జరుగుతున్నటువంటి పనుల మీద వెంటనే దీనికి సంబంధించిన పై అధికారులు చర్యలు తీసుకోవడం అవసరం ఉన్నది. ఇప్పుడు గతంలో కూడా అనేక దాడులు జరిగినాయి. దాడులు జరిగినా కూడా మళ్ళీ యథావిధిగా రోజు మామూలుగా యథావిధిగా నడుస్తూ ఉన్నాయి. దీని మీద ప్రత్యేక చొరవ చూపించి సంబంధిత అధికారులు కావచ్చు, ఏసీబీ అధికారులు కావచ్చు, అక్కడ ఉండేటువంటి మరి డాక్యుమెంట్స్ కూడా దీన్ని ఎమ్మడే స్వాధీనపరచుకుని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. గుట్ట దేవస్థానం సంబంధించినటువంటి విషయంలో అక్కడ రిజిస్ట్రార్ ఆఫీస్ ఉన్నప్పటికీ ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు. మరి ఏజెంట్ లేనిది పనులు కావు. నిజంగా మామూలు వ్యక్తి పోయి పని చేసుకోవాలనే ఆస్కారం లేకుండా ప్రైవేట్ వ్యక్తుల ద్వారానే అక్కడ పనులు జరుగుతున్నారు. దీన్ని కూడా విచారణ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.